ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel.
Friends, instant గోరెంటాకు తమలపాకులతో చేస్తున్నాము. స్టవ్ తో పని లేదు మనకి. ఒక ఐదు నిమిషాలు చాలు. ఐదు నిమిషాలు మనం రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. ఐదు నిమిషాల్లో పండిపోతుంది ఎర్రగా. దానికోసం తమలపాకులు అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. ఈ కడుక్కున్న తమలపాకులను అంటే చిన్నగా ఇట్లా చుంచుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ తమలపాకున్న తొడమైతే తీసి చుంచుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. దీంట్లో కొన్ని అంటే కొన్ని నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. కొన్ని నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మరీ స్మూత్గా అయితే కాదు, కొంచెం బరకగానే ఉంటుంది. ఇప్పుడు టీ ఫిల్టర్ తీసుకొని స్టెయిన్ చేసుకుంటున్నా. మనం చేసుకునేది చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి చిన్న మూత పెట్టుకున్నాను నేను దీని కింద. ఇక్కడ టీ ఫిల్టర్లో వేసినాం కదా ఆకును కొంచెం ఒత్తాలి, ఒత్తితే తమలపాకులో ఉన్న రసం అంతా మనకి కిందికి దిగుతుంది. మనకి మంచిగా చక్కగా కొద్దిగా నీళ్ళు వేసుకున్నాం కదా, కొద్దిగా వస్తుంది. చక్కగా గ్రీన్గా వచ్చింది కదా మనకి. వచ్చిన తర్వాత దీంట్లోకి ఇంకో ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తున్నా, అదే అండి కుంకుమ. మనము కుంకుమ దేవునికి వాడుతుంటాం, మన ఇంట్లో తప్పకుండా కుంకుమ ఉండే ఉంటుంది. ఇంకా తమలపాకులు కూడా ఉంటాయి మనకి అందుబాటులో. ఇక కుంకుమ వేసినప్పుడు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మరి లూజ్గా మరి గట్టిగా కాకుండా చూసుకోవాలి. మన చేతికి పెడితే పడిపోకుండా ఉండాలి. అట్లా కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడైతే నేను పెడుతున్నా చూడండి, మనకు కావాల్సిన డిజైన్ వేసుకోవచ్చు. మనకి మెయిన్ డిజైన్ వేసుకోవాలంటే పాల కవర్ను కానీ లేదంటే ఆయిల్ కవర్ని కానీ కట్ చేసుకొని కోన్ లాగా చుట్టుకొని దాంట్లో ఇది పోసుకొని మనకు కావాల్సిన డిజైన్ వేసుకోవచ్చు. మనకి ఈ డిజైన్ అవసరం లేదనుకుంటే ఇట్లా పెట్టుకోవచ్చు. మేమైతే ఇట్లా పెట్టుకుంటున్నాము. ఇంకా ఈ గోరింటాకు పెట్టుకున్న తర్వాత మనము జస్ట్ ఐదు నిమిషాలు చాలు. ఐదు నిమిషాలు మనకు ఆరిపోతుంది. ఆరిపోగానే నీళ్ళలో కడుక్కుంటే మీకు డైరెక్ట్గా కడిగి కూడా చూపిస్తా చూడండి, ఎర్రగా పండిపోతుంది తమలపాకులతో గోరెంటాకు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇంకా ఎర్రగా పండుతుంది. టూ డేస్ అయితే గ్యారంటీగా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అబ్బా. అట్లాగే నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.